గొర్తి వాణి శ్రీనివాస్ గారు అందించిన మృదువుగా మాట్లాడదాం. మనిషికి ధనం బలం అన్నీ ఉన్నా బలగం అంటే స్వజనం దూరం అవ్వడానికి కారణం ఏంటన్న సందేహం వేధిస్తుంటుంది కొందరిని. అదుపులేని మాటల వల్లే ఆ పరిస్థితి తలెత్తుతుంది. నీ మాట నిశ్శబ్దాన్ని మించినదైతే తప్పకుండా మాట్లాడమన్నారు మహాత్ములు. వాచాలత్వం లేని వాక్సంపద వల్ల అంతా శుభమే అని బోధించిన అన్నమయ్య కూడా వాచిక తపస్సు విశిష్టత తెలియజెప్పాడు. ప్రియం, అప్రియం, ప్రియాతి ప్రియమైన మాటల ప్రస్తావన భగవద్గీతలో ఉంది. చివరికి మిగిలేది ఏదని అడిగితే వాక్సంపత్తి ద్వారా ఏర్పడే సత్కీర్తి మాత్రమే అని కఠోపనిషత్ చెబుతోంది. జీవితంలో సమస్త సంపదలు ఉన్నా మనశ్శాంతి కరవడానికి మూల కారణం మాటల తీరు కావచ్చు. ప్రకృతికి ఒక నియమం ఉంది. అది సమస్త జీవరాశితో సహా మానవులకు వర్తిస్తుంది. నీటి పాత్రలో రాళ్లు వేసి నేల మీద పోసినప్పుడు నీరు భూమిలోకి ఇంకిపోతుంది. కఠినమైన రాళ్ళు అలాగే మిగిలిపోతాయి. మనిషి జీవనయాత్ర ఆ జలం లాంటిది. అన్నీ అంతర్ధానమవుతాయి. కానీ నోటి నుంచి వెలువడిన కఠినమైన మాటలు మాత్రం జనం గుండెల్లో ఇంకిపోకుండా కలకాలం నిలిచిపోతాయి. ఒక మహారాజు ప్రజలకు విందు ఏర్పాటు చేశాడు. అదే రోజున ఒక గృహస్థు కూడా తన ఇంట్లో పూజలు చేసుకొని విందుకు రావాలని ఆత్మీయులను ఆహ్వానించాడు. రాజు ఇంటి విందుకు వెళ్ళిన వారిలో కొందరు మళ్ళీ ఈ గృహస్థు ఇంటికి వచ్చారు. కోటలో సేవకులు విసుగుతో పెట్టిన భోజనం వారికి రుచించలేదు. గృహస్థు ఆత్మీయమైన పలకరింపుతో వడ్డించిన మామూలు ఫలాహారం అమృత సమానమై వారికి సంతృప్తినిచ్చింది. మధురమైన సంభాషణ పంచభక్ష్య పరమాన్నాల కన్నా మిన్న. లంకలో సీతమ్మను చూసి వచ్చిన హనుమంతుడు తొలి మాటగా చూశాను సీతమ్మను అని రాముడి ఆందోళన ఉపశమించేలా పొందికైన పదాలతో చెబుతాడు. అటువంటి పలుకులు మనసులను రంజింపజేస్తాయి, మనోధైర్యాన్నిస్తాయి. చాణక్యనీతిలో శుభవాక్యాల వివరణ ఉంది. ఒక దుకాణంలో వృద్ధురాలు గాజు సామాను కడుగుతుండగా ఒక పాత్ర చేజారి వేలికి గాయమైంది. ఆ వయసులో ఆమెకు అది కష్టమైన పనే అయినా భుక్తి కోసం చేస్తోంది. యజమాని కోప్పడి పనిలో నుంచి తీసేస్తాడని భయపడింది. కానీ అతడు, అవ్వా విశ్రాంతి తీసుకో, ఈరోజు నీకు ఎక్కువ శ్రమ ఇచ్చాను అనగానే ఆమె ఆనందంతో ఏం పర్వాలేదయ్యా, పని పూర్తి చేసి కూర్చుంటాను అని చెప్పింది. మనసెరిగి పలికే మాటలలో మహత్తు ఉంటుంది. మనమేదిస్తే అదే పదింతలై తిరిగి వస్తుందని ఆర్యోక్తి.
ప్రేమాస్పద పలుకులు ఉత్సాహాన్నిస్తాయి. మృదు సంభాషణ వలన సమస్యలెన్నో సమసిపోతాయి. కార్యసాధకులు మార్దవంగా మాట్లాడతారు. రమణ మహర్షి తమ సందేశాలలో మౌనం, సహనశీలత గొప్పవని, సత్యం చెబుతూనే మృదువుగా చెప్పమన్నారు. పలుకు బంగారమైతే ఆత్మీయులకు కొదవేముంటుంది? అందరి హృదయాలలో ప్రేమవనం కుసుమించి పరిమళిస్తుంది.